లిటిల్ హైబ్రీడ్ సీడ్స్ కంపెనీ వాళ్ళ నాటు రకం అయోధ్య. చూడండి, కాయ సైజ్ చూడండి, అసలు ఎంత లావు, ఎంత చిక్కటి కాపు. గొట్టిముక్కల గ్రామం, జక్కుల చెన్నెంకటేశ్వర గారికి పొలంలో ఉన్నాం ఈరోజు. అసలు చేను కలర్ కానీ వర్ణం కానీ చూడండి, అసలు హైటు తెంత రెండో తెంత, ఏ చెట్టు పెట్టుకుని బాగా చిక్కటి కాపు, గుత్తులు గుత్తులుగా ఉన్న కాపు. ఎకరానికి 25 నుంచి 30 క్వింటల్ కాపు ఉంది. ఇంకా వర్ణం బాగుంది. నాటిత్తనాలు ఈ సంవత్సరం అన్ని బొబ్బలు వచ్చి వెళ్ళిపోయినాయి. అయినా కానీ చేను ఇట్ట కాపించాడంటే రైతు గొప్పతనం అనుకోవాలి. ప్లస్ వెరైటీ గొప్పతనం కూడా ఉండాలి. ఇతను వేసిన 3 రకాల నాటిత్తనాలు, 3 రకాలు వేసాడు నాటిత్తనాలు. ఆ 3 రకాల్లో కూడా హైయెస్ట్ కాపు, హైయెస్ట్ దిగుబడి వచ్చే వెరైటీ అయితే అయోధ్య అండి. దీంట్లో ఎక్కడ నల్లి ప్రభావం కానీ, ఏడన్నా ఒక చెట్టు నాటిత్తనాలు ఏడన్నా ఒక చెట్టు బొబ్బరు కనపడుతుంది. మిగతా రకాలన్నీ బొబ్బరు వచ్చి వెళ్ళిపోయినాయి. అవి ఒక 10-12 కింటలు కాసిపోయినాయి. ఇప్పుడైతే ఇదైతే 25 నుంచి 30 క్వింటలు కాపు ఉంది. అయోధ్య అనే నాటు మిరప రకం ఇది వచ్చేసి హాఫ్ కేజీ ప్యాకెట్లు అందుబాటులో ఉంటాయండి. చూడండి, ఏ చెట్టు పట్టుకున్నా చూడండి అసలు. జీపీ రాజు జీపీ చూడండి, అసలు సైజు కూడా చూడండి అసలు.
ఒక కాయ ఉంది.
ఏ చెట్టు పెట్టినా అసలు చిక్కటి కాపు, బాగా లావు సైజు ఉంది. లిటిల్ హైబ్రీడ్ సీడ్స్ కంపెనీ వారి నాటు మిరప రకం అయోధ్య, గొట్టిముక్కల భాగం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు డిసెంబర్ 28వ తారీఖు. ఇలా చెట్లు ఏ చెట్టు పెట్టినా అసలు ఆ చెట్టు ఈ చెట్టు అని లేదు, చేను మొత్తం ఎక్కడ పెట్టినా అసలు ముందు వర్ణం చూడండి, ఈ అసలు ఎంత బాగుంది అసలు చూడండి అసలు.
అర కేజీ ఎటు పెట్టిన అంతే ఉంది. చైనా.